నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో మూడవ అధ్యాయం 23వ శ్లోకం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గర దీనికి సంబంధించి కొన్ని విశ్లేషణలు, ముఖ్యమైన పదాల వివరణలు, అట్లాగే దీని ప్రాముఖ్యత తెలిపే నోట్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా నాయకత్వం, బాధ్యత అంటే మన పనులు సమాజం మీద ఎలా ప్రభావం చూపుతాయి అన్నదానిపై ఈ శ్లోకం ఏం చెబుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆసక్తికరంగా ఉంది కదా? మరి మొదలు పెడదామా?
తప్పకుండా. ఈ శ్లోకం కేవలం ఒక హెచ్చరిక లాంటిది కాదు. ఇది కర్మయోగం యొక్క ప్రాముఖ్యతను, మరీ ముఖ్యంగా నాయకుల పాత్రను చాలా బాగా వివరిస్తుంది. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, కృష్ణుడు తన పనుల ద్వారా లోకానికి ఎలా మార్గదర్శిగా ఉంటాడో చెప్తూ నాయకులందరికీ ఒక బలమైన సందేశమిస్తున్నాడనమాట.
జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అంటే, ఓ పార్థ, ఒకవేళ నేను ఏమరపాటు లేకుండా, అంటే అప్రమత్తంగా నా పనులు నేను చెయ్యకుండా ఉంటే గనక, అప్పుడు మనుషులందరూ కూడా అన్ని విధాలా నా దారినే అనుసరిస్తారు. అంటే వాళ్ళు కూడా పనులు మానేస్తారు అని. ఇక్కడ నేను అని శ్రీకృష్ణుడు తనను తాను ఉదాహరణగా చూపిస్తూ అర్జునుడికి చెప్తున్నాడు.
సరిగ్గా చెప్పారు. ఈ శ్లోకంలో అతంద్రితః అనే పదం చాలా కీలకం, చాలా ముఖ్యమైన పదం. దీనర్థం సోమరితనం లేకుండా, అలసట లేకుండా లేదా జాగరూకతతో, అప్రమత్తంగా అని తీసుకోవచ్చు. అంటే కేవలం పనిచేయడం కాదు ముఖ్యం, దాని నిబద్ధతతో ఎటువంటి అలసత్వం లేకుండా జాగ్రత్తగా చెయ్యాలి అని ఇది స్పష్టం చేస్తోంది.
అంటే నాయకులు గాని లేదా మనం ఆదర్శంగా తీసుకునే వ్యక్తులు గాని వాళ్ళు తమ పనులను అతంత్రితగా, అంటే మీరు చెప్పినట్టు పూర్తి శ్రద్ధతో అప్రమత్తంగా చెయ్యకపోతే, వాళ్లను చూసి వాళ్లను అనుసరించేవాళ్లు కూడా తమ పనులను, బాధ్యతలను నిర్లక్ష్యం చేస్తారు అన్నమాట. ఇక్కడే ఉంది అసలు విషయం కదా?
ఖచ్చితంగా. ఇదే కర్మ మార్గం యొక్క ఆచరణాత్మక సూత్రం అని చెప్పొచ్చు. నాయకులనేవాళ్లు తమ విధులను నిబద్ధతతో చేయడం ద్వారానే ఇతరులకు ఆదర్శంగా నిలవాలి. వాళ్ళు ఆదర్శంగా నిలబడతారు. వాళ్ల నిష్క్రియత్వం, అంటే వాళ్ళు పనిచేయకపోవడం లేదా నిర్లక్ష్యంగా చేయడం, అది సమాజంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ప్రజలు సాధారణంగా తమ నాయకులను, ఆదర్శాలను అనుసరిస్తారు. కాబట్టి నాయకుడి బాధ్యత చాలా చాలా కీలకమైనది.
నిజమే. అంటే ఇది ఒక రకమైన గొలుసుకట్టు ప్రతిచర్య లాంటిదన్నమాట. నాయకుడు సరిగ్గా లేకపోతే కింద ఉన్నవాళ్లు కూడా అలాగే తయారవుతారు. దీనివల్ల సమాజంలో ఒక రకమైన బాధ్యతారాహిత్యం పెరిగిపోయి ఆ వ్యవస్థ లేదా ఆ సమాజ క్రమం దెబ్బతినే అవకాశముంటుంది.
అవును.
ఖచ్చితంగా. ఈ శ్లోకం అదే చెబుతోంది. నాయకుడి నిష్క్రియత్వం అనేది అది సామూహిక విధి నిర్లక్ష్యానికి దారితీస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమకు నిర్దేశించబడిన విధులను, అంటే వాళ్ళ ప్రిస్క్రైబ్డ్ డ్యూటీస్ అంటాం కదా, అది వాళ్ళ వృత్తిలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, లేదా సమాజంలో వాళ్ళ పాత్ర ఏదైనా కావచ్చు, దాన్ని శ్రద్ధగా, అతంత్రిత అంటే ఏమరపాటు లేకుండా నిర్వర్తించడం ఎంత ముఖ్యమో ఇది తెలియజేస్తుంది. ఇది కేవలం వ్యక్తిగత బాధ్యత కాదు, ఇది సామూహిక బాధ్యత కూడా. ఎందుకంటే మన పనులు ఇతరులను ప్రభావితం చేస్తాయి.
బాగా చెప్పారు. మరి మొత్తంగా ఈ శ్లోకం నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలేంటి అని మీరు అనుకుంటున్నారు?
ప్రధానంగా రెండు విషయాలు నాకు అనిపిస్తున్నాయి. ఒకటి, నాయకత్వ స్థానంలో ఉన్నవాళ్లు కేవలం ఆదేశాలు ఇవ్వడం కాదు, వాళ్ళు తమ పనుల ద్వారా అది అతంత్రితహాగా అంటే అప్రమత్తంగా ఉంటూ ఆదర్శంగా నిలవాలి. వాళ్ళ ఆచరణే అసలైన సందేశం. రెండవది, ప్రతి వ్యక్తి వాళ్ళ స్థాయి ఏమైనప్పటికీ తమ కర్తవ్యాలను శ్రద్ధగా చేయడం అనేది కేవలం వాళ్ళ వ్యక్తిగత బాధ్యతే కాదు, అది వాళ్ళ చుట్టూ ఉన్న సమాజంపై కూడా ప్రభావం చూపుతుంది. మనమందరం మనకు తెలియకుండానే ఇతరులకు ఒక రకంగా మార్గదర్శకులమే.
అద్భుతం! నాయకత్వం అంటే కేవలం అధికారం చెలాయించడం కాదు, అదొక గంభీరమైన బాధ్యత అని. మన ప్రతి చిన్న చర్య కూడా ఇతరులను ఎంత లోతుగా ప్రభావితం చేస్తుందో ఈ చిన్న శ్లోకం ఎంత స్పష్టంగా చెబుతోంది కదా. మన పనుల ద్వారానే మనం ఆదర్శంగా నిలవాలి అనేది చాలా ముఖ్యం.
నిజమే. ఈ చర్చ ముగింపులో ఒక చిన్న ఆలోచనతో ముగిద్దామనిపిస్తోంది. మనం నాయకులమా కాదా అన్నది ప్రస్తుతానికి పక్కన పెడితే, మన రోజువారీ జీవితంలో మనకు నిర్దేశించబడిన పనులను, మన విధులను మనం ఎంత అతంత్రితాగా చేస్తున్నాం? అంటే ఎంత సోమరితనం లేకుండా, ఎంత పూర్తి అప్రమత్తతతో, ఎంత శ్రద్ధగా చేస్తున్నాం? మన చర్యలు, మన అలవాట్లు, మన నిబద్ధత మన చుట్టూ ఉన్న వాళ్ళపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయని ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఇది మనందరం అప్పుడప్పుడు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన విషయమని నా అభిప్రాయం.
చాలా బాగా చెప్పారు. నిజంగా ఆలోచించాల్సిన విషయం. ధన్యవాదాలు.